Hi hello, welcome back to Food Kathalu. నేను మీ జయ. చికెన్, ఫిష్, పన్నీర్, గోబీ 65 ఇవన్నీ మీరు ట్రై చేసే ఉంటారు. Egg 65 ఎప్పుడైనా ట్రై చేసిండ్రా? ఈరోజు ఈ వీడియోలో Egg 65 నా స్టైల్లో ఎట్లా చేయాలనో చూద్దాం. ఈ Egg 65కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్, చీజ్, కారం, ఉప్పు, పెప్పర్, కార్న్ఫ్లోర్, మనం సన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, కొంచెం బియ్యం పిండి, కొత్తిమీర, ఆలు ఇది గ్రేట్ చేసుకోవాలా, కొంచెం కర్డ్. ఇప్పుడు ఒక బౌల్లో మనం ఈ ఎగ్స్ వేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక 6 ఎగ్స్ తీసుకుంటున్నాను. సో మీకు క్వాంటిటీని బట్టి మీరు ఎగ్స్ ఇంక్రీజ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్స్లోకి మనం 1 స్పూన్ కారం, కొంచెం ఉప్పు, చీజ్ ఒక 3 spoons, pepper powder half spoon, మనం గ్రేట్ చేసి పెట్టుకున్న 1 ఆలు, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ ఇలా మిక్స్ అయ్యేటట్టు మంచిగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న చీజ్, గ్రేటెడ్ ఆలు ఇవన్నీ మంచిగా మిక్స్ అయిపోయేటట్టు మంచిగా దీన్ని బీట్ చేసుకొని లాస్ట్కి మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీ యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక థిక్ బాటమ్ ఉన్న ప్యాన్ని పెట్టుకోవాలి. ఈ ప్యాన్ మనకు మంచిగా హీట్ కావాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్లో మనం చేసి పెట్టుకున్న మిక్చర్ని వేసుకోవాలి. ఇప్పుడు చూస్తుంటారు కదా, ఇది సైడ్స్కి కుక్ అవుతుంది. దీనిపైన మనం మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ దీన్ని లిడ్ తీయకుండా దీన్ని కుక్ చేసుకుందాం. ఇది 10 మినిట్స్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం.
ఇప్పుడు ఇది ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఇది కంప్లీట్గా చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇది చల్లగా అయిపోయింది. దీన్ని పీసెస్ లెక్క కట్ చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న పీసెస్ ఒక బౌల్లో వేసుకొని దీన్ని మంచిగా మ్యారినేట్ చేద్దాం. ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసుకోవాలా. First ginger garlic paste 1 spoon, curd 1 cup తీసుకున్నా, 1 కప్ కర్డ్. పెరుగు వేసుకున్న తర్వాత మనం ఒకసారి లైట్గా కలుపుకొని దాంట్లోనే 2 స్పూన్స్ శనగపిండి, 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ బియ్యం పిండి, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ పెప్పర్. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని ఈ పీసెస్కి అంతా మంచిగా పట్టేటట్టు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ఇవి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ హీట్ చేసుకుందాం. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీసెస్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం సాల్ట్ కారం ఏమన్నా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్ పీసెస్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దీనికో ఫైనల్ టచ్ ఇద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని చాలా కొంచెం ఆయిల్ వేసుకోవాలా. ఇప్పుడు దీంట్లో 2 ఎల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని, కరివేపాకు, ఇవన్నీ కొంచెం ఫ్రై కాగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి.
మన Egg 65 అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఏదైనా వెరైటీగా చేయాలన్నప్పుడు ఈ డిష్ అయితే ట్రై చేయొచ్చు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching this video.